నమస్కారం. ఈ వీడియో గురు బుధ కుజుల వక్రగమనం మిథున రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో డిసెంబర్ పదిహేను వరకు మిథున రాశి వారు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బంధువులతోనూ తల్లితోనూ వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తి వ్యవహారాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత అవతల వారి మీద డామినేషన్ తగ్గించుకోవాలి. భార్యాభర్తల మధ్య ప్రపంచాలు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపార భాగస్వాములతోనూ భార్య లేదా భర్తతోనూ చాలా సంయమనంతో వ్యవహరించాలి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారు డిసెంబర్ పదిహేను తర్వాత వరకు వాయిదా వేస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. సో విదేశాల నుంచి వీసా, గ్రీన్ కార్డు వంటివి రావటం టెక్నికల్గా కొద్దిగా ప్రాబ్లం వల్ల లేట్ అయ్యే అవకాశం ఉంది. ఎంత పేషెన్స్ పెట్టుకుని డెసిషన్స్ ఇంపార్టెంట్ కొద్దిగా ఒక వన్ వీక్ వాయిదా వేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.